తాపనేని వెంకటేశ్వర్లు, కామంచికల్లు మాది. మా ఊర్లో కిరాణం కొట్ల కంటే కూడా బెల్ట్ షాపులు ఎక్కువైనాయి. ఆ బెల్ట్ షాపులు కూడా మళ్ళీ గుడి పక్కన, తర్వాత పక్కన కామంచికల్లు గ్రామంలో గ్రంథాలయం ఉంది, గ్రంథాలయం పక్కనే నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఊర్లో ప్రతి చిల్లర కొట్లో కూడా బెల్ట్ షాపులు మందులు విచ్చలవిడిగా అమ్మటం, ఆ అమ్మిన తర్వాత సాయంత్రం పూట గొడవలు కావటం, కుటుంబాలు ఎన్నో కూడా ఆర్థికంగా దెబ్బతింటాం, నైతికంగా దెబ్బతింటాం, అన్ని రకరకాల గొడవలు కావటం. తర్వాత స్కూల్లో కూడా తెచ్చుకొచ్చి బా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం మూలంగా ఆడ స్కూల్లో బాటిల్ తెచ్చుకొని తాగటం, పగలగొట్టాలు జరిగినాయి. ఒక కొంతమంది సంఘ విద్రోహ విద్రోహ శక్తులు కూడా రావడం జరుగుతూ ఉంది. ఆ విధంగా అసలు కుటుంబాలు చాలా ఆరిపోవడం జరిగింది మా ఊర్లో, కామంచికల్ గ్రామంలో. కాబట్టి ప్రభుత్వం ఎక్సైజ్ వాళ్ళు వస్తున్నారు పోతున్నారు తప్ప ఏమి చర్యలు తీసుకోవట్లేదు. దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
అంటే ప్రధానంగా ఎన్నికల సమయంలో కూడా ఎక్కువ ఉంది.
ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో అసలు మామూలుగా ఎట్లా ఉందంటే తలా ఈ బా ఈ చేతిలో ఒక బాటిల్, ఈ చేతిలో ఒక బాటిల్, జేబుల్లో ఒక బాటిల్ పెట్టుకొని కూడా తిరగడం జరిగింది. ఆడ ఇష్టాలుగా తాగటం, అసలు ప్రతిరోజు తాగని వాడు దాదాపు నైంటీ పర్సెంట్ లేరేమో అనిపించింది. అందరూ తాగే వాళ్ళు తయారయ్యారు బాగా. యూత్ మరి బాగా ఖరాబ్ అవుతూ ఉంది. యూత్ని కంట్రోల్ పెట్టాలంటే ఖచ్చితంగా ఎక్సైజ్ వాళ్ళు గ్రామంలో కూడా కమిటీ వేయాలనుకున్నాం. ఈ మధ్య ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా దాని మీద నా సారా నిషేధం కమిటీలు వేసి చేయాలని కోరుతా ఉన్నాం. దాన్ని చర్య ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి మంచిగా చర్య తీసుకుంటుందని ఎక్సైజ్ శాఖ వాళ్ళు మరి ఏం చేస్తారు, నిద్రపోతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కూడా ఇది చేసి తర్వాత తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలం మద్యం టెండర్లు వేసి ఇది దుకాణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా ఎక్కువ, అంటే తెలంగాణ రాష్ట్రంలోనే మద్యం వల్ల అధిక ఆదాయం వస్తుంది కాబట్టి దాన్ని ఎన్ని లక్షల రూపాయలైనా టెండర్లు వేసి వాళ్ళు సొంతం చేసుకొని వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడిని ఒక సంవత్సరం లోపే తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కువ షాపుల్ని అంటే ఎక్కువ మద్యాన్ని అమ్మకం కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అట్లే గ్రామాలలో బెల్ట్ షాపుల పేరుతో విపరీతమైనటువంటి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే చిన్న బడ్డీ కొట్టు కానించి చిన్న గాజు షాప్ అయినా ఏ షాప్ అయినా ఫ్యాన్సీ షాపులో కూడా ఈరోజు మద్యం అనేది ఏరులై పారుతా ఉంది. ఏ షాపు పోయినా ఈజీగా దొరుకుతుంది, తాగే వాళ్ళకి చాలా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఈ బెల్ట్ షాపులను రద్దు చేయాలని చెప్పేసి ఈ దీనివల్ల మద్యం ఇక్కడ పెద్ద Khammam లాంటి పెద్ద ఎడికోటల్లోకి వచ్చి తాగడం కాకుండా గ్రామాలలో కూరగాయలు కొనుక్కునేటట్టు, పాల ప్యాకెట్లు తీసుకునేటట్టు అంత ఈజీగా ఈరోజు బెల్ట్ షాపుల ద్వారా మద్యం దొరుకుతుంది. కాబట్టి బెల్ట్ షాపుల్ని బంద్ చేయాలి. దీనివల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, కుటుంబాలను ఇచ్చిన్నమైతేనే దీన్ని తాగి గవర్నమెంటే తాగటానికి బెల్ట్ షాపులు పర్మిషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు తాగి రోడ్డు మీద పోతుంటే కూడా వాళ్ళని పట్టుకొని వీళ్ళు తాగొచ్చారని ఫైన్లు రాసి స్టేషన్లో పెట్టి కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. దాని దీనివల్ల మద్యం ఎక్కువ సేవించటం వల్ల యువత అంతా పక్కదారి పట్టి సమాజం గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా అనేకమైనటువంటి దుర్మార్గాలకి, అనేకమైన అసాంఘిక కార్యక్రమాలకి వాళ్ళు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా చిన్న చిన్న వయసులోనే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వయసు వయసులోనే వాళ్ళ కుటుంబాలు అతను తాగి చనిపోవటం వల్ల కుటుంబాల్లో కూడా చాలా బాధాకర విషాదకరమైనటువంటి విషయాలు కూడా కనపడతా ఉన్నాయి. అట్లా ఒక కుటుంబ పెద్ద లేకపోతే ఆ కుటుంబం అంతా ఎంత ఇచ్చినవైతుందో, ఎంత బజార్న పడుతుందో, ఎంత దుఃఖ సముద్రంలో ఉంటుందో మనందరికీ తెలిసిందే. అట్లా ఈ మద్యం షాపుల వల్ల యువతంతా నాశనం అయిపోతున్నారు. చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే ప్రాణాలను కోల్పోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ మద్యం షాపుల్ని సాధ్యమైనంత మేరకి ఈ బెల్ట్ షాపులు అనే వాటిని కూడా ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వీరవేల్ ఆశుత. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందల మద్యపానాన్ని మేము బంద్ చేస్తామని, అదేవిధంగా అక్రమ బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకున్న తర్వాత ఇలా రాష్ట్రాన్ని పూర్తిగా మద్యం దుకాణాలతోటి, బెల్ట్ దుకాణాలతోటి నడిపిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది ప్రజలు చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారు. రెండోది, పేరుకు మాత్రమే మద్యం దుకాణాలు, మద్యం దుకాణాలు తీసుకుని దాని ద్వారా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ, అంటే ఒక కిలోమీటర్కి రెండు మూడు బెల్ట్ షాపులు ఓపెన్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చిత్తశుద్ధి లేదు. మూడో విషయం, ఎక్సైజ్ పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఎక్సైజ్ వాళ్ళు నిద్రమత్తులో ఉంటూ కనీసం వైన్ షాప్ పది గంటలకు తీయాలి, పదిన్నర గంటలకు బంద్ చేయాలంటే వైన్ షాపులు ఈరోజు తొమ్మిదిన్నరకు షాపులు తీస్తున్నారు.
బార్ షాపులు కూడా ఉదయాన్నే పొద్దున్నే నాలుగు గంటలకే తీస్తున్నారు. నైట్ గంటలు పన్నె పదకొండు గంటలు బంద్ చేయాలంటే పన్నెండు గంటలు బంద్ చేస్తున్నారు. కానీ ఏదైతే ఈ మామూళ్ళ మత్తులో మునిగి కనీసం ఎక్సైజ్ శాఖ ఎక్కడ కూడా దాడులు చేయట్లేదు, రెండు కట్టడిమైన చర్యలు చేయట్లేదు. మద్యపానం నిలుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి మద్యపానాన్ని ఎంకరేజ్ చేస్తూ ఇలా ప్రజల ఆరోగ్యంతో చలాటం ఆడుతాడు. మద్య రాష్ట్ర ప్రభుత్వం ఏమో రేవంత్ రెడ్డి ఏమో తాగమంటాడు, పోలీసులు ఊదమంటారు. అంటే రేవంత్ రెడ్డి ఏమో ఏడబడతాడు బెల్ట్ షాపులు పెట్టి తాగమంటాడు. ఓట్లు ఒకవేళ ఓట్లు వస్తే ఓట్లు పెట్టుకుంటాడు. ఆ డబ్బులు మళ్ళీ ఎట్లా వసూలు చేస్తాడంటే పోలీసు వాళ్ళ చేతికి బ్రీత్ అండ్ లేయర్స్ పెట్టి ఎక్కడ పెడితే అక్కడ పెట్టి పోలీసు వాళ్ళు మందు ఇది టెస్ట్ చేస్తారు. రెండో విషయం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తారు. రెండో విషయం ఏంటంటే వారు కూడా ఈ రోజున ప్రధానంగా మరణాలు సంభవిస్తున్నాయంటే ఇవి రోడ్డు ప్రమాదాల్లోనే మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. అది కూడా చాలా కేసుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందనేది కూడా మనందరికీ తెలియని విషయం కాదు. దయచేసి పోలీస్ వ్యవస్థ కూడా మీకు ఇచ్చిన టార్గెట్ కోసం రోజుకు పది కేసులు ఐదు కేసులు మీకు ఇచ్చిన టార్గెట్ ముగించుకొని మీరు వెళ్ళటం అనేది ఏదైతే ఉందో చాలా బాధాకరమైన విషయం. మీరు ఎక్కువ ఎంత డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు ఎక్కువ పెడితే అక్కడ జనాలకి అంత అవేర్నెస్ వస్తుంది, ప్రమాదాలు తగ్గుతాయి. రెండు ఎక్సైజ్ శాఖ కూడా దయచేసి ఎక్సైజ్ శాఖ Khammam జిల్లా ఎక్సైజ్ శాఖ వారిని కూడా కోరుతున్నాం, దయచేసి అక్రమ మద్యం దుకాణాలు ఏదైతే ఉందో అదేవిధంగా బెల్ట్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటిని నిర్మూలించాలా. అదేవిధంగా ప్రధాన సమస్య Khammam లో మెయిన్ కూడళ్లలో మద్యం దుకాణాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలు కూడా చాలా ఇబ్బందుల వాతావరణం గురవుతున్నారు. తాగిన తర్వాత ఆ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడు వ్యసనాలు బానిసలై గొడవలు పెట్టుకోవటం, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడటం వల్ల క్రైమ్ రేట్ పెరుగుతుంది. దయచేసి ఎక్సైజ్ అధికారులు కూడా మీ మత్తు వదిలి దయచేసి ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందరకు రావాలా. అక్రమ మద్యం దుకాణాలని మీరు కట్టడి చేయాలా, బెల్ట్ షాపులను తీసేయాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు బెల్ట్ షాపులు తీసేస్తాడు. ఈరోజు బెల్ట్ షాపులు మించింది కూడా రేవంత్ రెడ్డి. మద్యం దుకాణాలని పెంచంటే Khammam అభివృద్ధి చెందిన మద్యం దుకాణాలు అభివృద్ధి చెందిన గతంలో ఇరవై మద్యం దుకాణాలు ఉంటే ఇప్పుడు ఇరవై రెండు మద్యం దుకాణాలు ఇచ్చారు. తాగుబోతులు పెంచుతున్నారు. బెల్ట్ దుకాణాలు తక్కువ ఉండే ఇప్పుడు బెల్ట్ దుకాణాలు ఎక్కువైపోయినాయి. Khammam లో మార్ట్లు పెరిగినాయి, లిక్కర్ మార్ట్ల పేరుతోటి దందా. అంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి దయచేసి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు మీరు కూడా ప్రజల పట్ల మీరు కూడా ఎక్సైజ్ దాడులు చేసి కట్టడి చేయండి. పోలీస్ శాఖ వారు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు రెగ్యులర్గా చేయండి దయచేసి. ప్రజల తరపున మీకు విన్నవిస్తున్నాం, ఈ మందు షాపులు ఏదైతే ఉన్నాయో, బ్రాందీ షాపులు ఏదైతే ఉన్నాయో, బెల్ట్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పి మా ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తాళ్ళపల్లి కృష్ణ. ఈరోజు మద్యం విపరీతంగా విచ్చలవిడిగా లైసెన్స్ లేకుండా బెల్ట్ షాపులు విపరీతంగా పర్మిషన్లు ఇవ్వకుండా అమ్ముతా ఉన్నారు. ప్రభుత్వం చోద్యం చూసినట్టు చూస్తా ఉంది. మద్యాన్ని నియంత్రిస్తానని చెప్పి ఒక పక్క ప్రకటనలు ఇస్తా ఉన్నారు తప్ప లైసెన్స్ లేకుండా బడ్డీ కొట్లలో, బెల్ట్ షాపులు ఊరి చివరన, ఊరు మధ్యలో, స్కూల్స్ మధ్యలో, దేవాలయాల మధ్యలో చట్టవిరుద్ధంగా అనేక రకాలుగా మద్యాన్ని అమ్ముతా ఉన్నారు. అమ్మ అమ్మకాన్ని కూడా మళ్ళీ బెల్ట్ షాపులకి అట్లాగే వివిధ కస్టమర్లకు కూడా ఎంఆర్పి కంటే యాభై రూపాయలు, నలభై రూపాయలు, ఎనభై రూపాయలు అట్లా అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా మద్యం ప్రియుల్ని దోచుకుంటారు. వీటిని ప్రభుత్వం తక్షణం అరికట్టాలి. ప్రభుత్వం ఎక్సైజ్ అధికారులు చోద్యం చూసినట్టు చూస్తున్నారు. వాళ్ళ ముందే అనేక రకాలుగా జరుగుతున్నారు. Khammam నడిబొడ్డున కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అడ్డు అదుపు లేకుండా బెల్ట్ షాపులు పర్మిషన్లు ఇచ్చారు. వేరే మద్యం చేస్తే వాళ్ళ మీద అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఇక్కడ కల్తీ మద్యం వస్తుందా మంచి మద్యం వస్తుందా కూడా దాని మీద అధికారులు పరిశీలన లేదు. ఎక్సైజ్ అధికారుల చెకింగ్ కూడా గతంలో ఉండేది కానీ అట్లాంటివి కూడా లేకుండా ఈరోజు మద్యాన్ని విచ్చలవిడిగా బార్లకి అట్లాగే లైసెన్స్ లేకుండా కూడా పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. దాన్ని వెంటనే అరికట్టాలని, ఆ మద్యం ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మే వాళ్ళపై చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
గత ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం
గత ప్రభుత్వంలో కొంత ఎక్సైజ్ దాని మీద ఉన్నప్పటికీ కొద్ది పర్యవేక్షణ ఉండేది. కానీ ప్రభుత్వంలో మాత్రం ఇప్పటికి డిసెంబర్ నెలలో మద్యం టెండర్లు పిలిచి స్టార్ట్ చేశారు షాపులన్నీ కూడా. ఇప్పుడు రెండు నెలలు గడుస్తున్నా కానీ ఇంకా అధికారులకి పట్టు గ్రిఫ్ రాకుండా యథేచ్ఛగా వదిలేశారు. దాన్ని వెంటనే అరికట్టాలి. గత ప్రభుత్వం కొంత చర్యలు తీసుకున్నప్పుడు ఈ ప్రభుత్వంలో నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఎక్సైజ్ మీద సరైన శ్రద్ధ లేదు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఇతర సిఏలు వీళ్ళని కూడా అజమాయిషీలో లేకుండా నడుస్తూ ఉంది. సో సపరేటు రాజ్యంగా ఈ ప్రాంతం నడుస్తూ ఉంది. దీన్ని ఏమంటే అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఎన్నికల ముందు ఇంకా బాగా.
ఎన్నికల ముందు అసలు విచ్చలవిడిగా మద్యం వచ్చినా కానీ చెకింగులు చేస్తానని చెప్పి అన్నారు. కానీ విచ్చలవిడిగా ఏరులై పారింది మద్యాన్ని. అది ఆ మద్యం తాగిన వాళ్ళు కూడా చాలా హాస్పిటల్ పాలు అనేక మంది చనిపోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. అది కల్తీ మద్యమా ఎలాంటి మద్యాన్ని కూడా దాన్ని పరిశీలన చేయకుండానే చెకింగులు వీటి లేకుండా యథేచ్ఛగా బార్లా తెరిచారు. అది అధికార పార్టీ అయినా రకరకాలు వీటితోని ప్రజలలో వదిలేశారు. దాన్ని వెంటనే అరికట్టాలి. మళ్ళీ అదే పరిస్థితి ఉంటే ప్రజలు రోగాల బారిన పడతారు కాబట్టి దాన్ని తక్షణం అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఈ ఈ మద్యం వల్ల చాలా కుటుంబాలు అసలే పేదోళ్ళు, పనులు లేకుండా వాళ్ళు భర్తలు పోయిన పనికి డబ్బులు ఇంట్లో ఇవ్వకుండా ఆ వచ్చిన డబ్బుల్ని మద్యం తాగటం, ఇంట్లో గొడవలు, ఘర్షణలు, అనేక మంది మద్యం తాగి కూడా భార్యలను చంపటం, రకరకాల అఘాయిత్యాలు కూడా చేస్తారు. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన కొన్న పిల్లలకు కూడా మద్యం తాగి యాక్సిడెంట్లు కానీ రకరకాల ప్రమాదాలు గురవుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్న విచక్షణ రహితం కోల్పోయి ఈ మద్యం వల్లనే అని చెప్పి తెలియజేస్తాను. దీన్ని ఏమంటే తక్షణం అరికట్టాలి. అట్లాగే సామాన్య కుటుంబాలు కూడా చాలా గుల్లవుతూ ఉన్నాయి. వీటిని మద్యాన్ని అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ఇన్కమ్ సోర్స్ కింద మద్యం దుకాణాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మోతాదులో బిల్లులు పెట్టి వాటికి ఎక్కువ ఫీజులను వసూలు చేసి ఇన్కమ్ సోర్స్ కింద మద్యం షాపుల్ని చూస్తుంది తప్ప తెలంగాణలో ఉన్న ప్రజలు ఏ విధంగా వాటికి బానిసలయ్యి బెల్ట్ షాపుల ద్వారా చిన్నగా వర్క్ చేసుకునే వాళ్ళు కూడా మద్యానికి బానిసయ్యి వాళ్ళ జీవితాలను కూడా నాశనం అయ్యే పరిస్థితిలో ఉంది. షాపుల్ని పెంచడమే కాక వాటి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏ విధంగా ట్రాఫిక్ని కంట్రోలింగ్ కావచ్చు, అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని కంట్రోలింగ్లో కావచ్చు, బెల్ట్ షాపుల ద్వారా కూడా ప్రజల్ని దోచుకునే తత్వంలోనే ఉన్నది తప్ప వాళ్ళ ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడే పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్యమే ముఖ్య ఇన్కమ్ కింద ఒక ఆదర్శంగా తీసుకొని చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సామాన్య ప్రజల నుంచి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే కంట్రోలింగ్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లేటెస్ట్గా కూడా సీఎం గారు కొత్త ప్రోగ్రాం పెట్టి వారి అకౌంట్ నుంచి డైరెక్ట్గా చలానాలను కూడా తీసుకునే విధంగా పెండింగ్ చలానాలు, ట్రాఫిక్ చలానాలు, పెండింగ్ చలానాలు కూడా అకౌంట్ నుంచి కట్ అయ్యే విధంగా పెడుతున్నారు. అంటే దాచుకోవడం, దోచుకోవడం అనే సమస్య ఏ ఏకాడికి ప్రజల మీద పడి దోచుకోవడమే ఒక ముఖ్య ఉద్దేశంగా మద్యం విషయం కావచ్చు, ట్రాఫిక్ చలానాల విషయం కావచ్చు, మిగతా వివిధ రకాలని పేదవాళ్ళని రక్తం తాగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఉంది. దయచేసి ఇలాంటివన్నీ కొద్దిగా మానుకొని ఆరోగ్యం రీత్యా నెక్స్ట్ బెల్ట్ షాపుల్ని కంట్రోల్ చేయడంలో చాలా విఫలమైందని పూర్తిగా చెప్పొచ్చు. ఎందుకంటే షాపుల్ని మెయింటైన్ చేసే వాళ్ళు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులను ఓపెన్ చేసి ఎకరాలకు ఎకరాల అసలు సిట్టింగ్లను ఏర్పాటు చేసుకొని ఎందుకు చేస్తున్నారో, ఏ విధంగా చేస్తున్నారో అర్థం కాకుండా పోయింది. అది ఇచ్చిన పర్మిట్ రూమ్ కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు కూడా జేసీబీలతో క్లీన్ చేసి ఎకరాలకు తరబడి వాళ్ళు మద్యం షాపులను ఏర్పాటు చేసుకొని అక్కడ తాగుడే ముఖ్య ఉద్దేశంగా వాళ్ళని ఈ రోజుగా సామాన్య జనాభాని కొద్దిగా ఆగానికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఒళ్ళు గుల్ల చేసుకునే విధంగా వాళ్ళంతా ఆగమనం చేస్తున్నారు. కాబట్టి వీటిని కంట్రోలింగ్ చేసుకునే బాధ్యత గవర్నమెంట్ మీద ఉందని పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు. ఇక్కడ స్థానికంగా మద్యం షాపుల ఓనర్లు కూడా మా ఇష్టారాజ్యంగా ముడుపులు అందిస్తున్నామని విచ్చలవిడిగా ఏ విధంగా వ్యాపారం చేసుకోవచ్చని చెప్పి ధీమాతో స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ విధమైన అడ్డు అదుపు మాకు లేకుండా మేము చేసుకునే విధంగా వ్యాపారం చేసుకుందాం, దేన్ని బేఖాతరు చేసే పరిస్థితి లేదు. ఇలా పోలీసు వ్యవస్థ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కూడా షాపుల్ని ప్రభుత్వానికి అండగా ఉండని చెప్పేసి వాళ్ళని ప్రోత్సహించే దృ దృక్పథంలో ఉంది తప్ప ఒక వ్యాపారాన్ని ఏ విధంగా చేయాలో, ఒక నియమ నిబంధనలకు కట్టుబడి చేయాలనే ఉద్దేశంతో లేదు. కాకపోతే సామాన్య ప్రజానీకానికి ఇప్పటికీ అర్థమైంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూడా పూర్తిగా విఫలమైన నేపథ్యంలో ప్రజలు చీదరించుకునే పరిస్థితిలో ఉన్నారు. దీన్ని అరికట్టాలని ప్రతిరోజు కూడా నిరసనలు, వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. అన్ని రాజకీయ పార్టీలను దృష్టిలో పెట్టుకుంటే గతంలో ఉన్న ప్రభుత్వం అలాగే చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం అలాగే చేసింది. ఒక ఇన్కమ్ సోర్స్ అనేది కేవలం ఒక మద్యం మీద పెట్టి ఫోకస్ పెట్టి ఒక డెవలప్మెంట్ అనేది చూపిస్తున్నారు. అది చాలా తప్పు. దీన్ని అరికట్టేకపోతే మాత్రం రాబోయే రోజులలో గత పార్టీని ఏ విధంగా బొందబెట్టారు, ఇప్పుడు కూడా ఇదే పార్టీని మళ్ళీ ఒక వంద అడుగుల లోపల బొందబెట్టడం ఖాయం. అరికట్టకపోతే సామాన్య ప్రజలు తిరగబడే ఇదిలో కూడా ఉన్నారని చెప్తున్నారు.
నా పేరు అమరావతి, ఖానాపురం హవేలీ మండల కార్యదర్శి నేను ఐద్వా. ఈరోజు బెల్ట్ షాపులు చాలా Khammam లో విచ్చలవిడిగా షాపులు తెరుస్తున్నారు. జనం నడిసే పరిస్థితి కూడా లేదు. రోడ్డు మరీ రోడ్డు మెయిన్ రోడ్ల పక్కనే బెల్ట్ షాపులు ఎక్కువైనాయి. మద్యం తాగి పొద్దాక కష్టం చేసి మద్యం తాగి కుటుంబాలు ఇంట్లోకి రూపాయి ఇవ్వకుండా తాగిన మత్తులో భార్య పిల్లల్ని కొట్టడం, ఇబ్బంది పెట్టడం, అట్లా ఈ మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారుతూ ఉంది. ఎక్కడన్నా పోతే కొన్ని మంచినీళ్ళన్నా దొరుకుతాయో దొరకవో కానీ మద్యం మాత్రం దారుణంగా దొరుకుతూ ఉంది.
మేడం మేడం
దీన్ని ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు.
వాయిస్ వాయిస్
దీన్ని అరికట్టాలని ఐద్వాగా కోరుతున్నాం.
నా పేరు Mudam Srinivasarao, C I T U building workers union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ముఖ్యంగా బెల్ట్ షాపులకు సంబంధించినటువంటి అంశం తీసుకుంటే కిరాణా సరుకులకు అన్నా దొరుకుతాయో లేదో కానీ గల్లీ గల్లీలో, వీధి వీధిలో, ప్రతి కిరాణా షాపులో కూడా మద్యం విచ్చలవిడిగా దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల యువత బాగా చెడుదారులు పడుతున్నారు, వ్యసనాలకు బానిస, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుండటంతో మద్యం విపరీతంగా తీసుకొని యువత చెడుదారులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా అత్యధిక రేట్లకి అమ్ముతున్నటువంటి పరిస్థితి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అదే పనిచేసింది, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుంది. అంతకంటే ఎక్కువ బెల్ట్ షాపులకు అనుమతి ఇచ్చి ఈరోజు మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ద్వారా చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే కట్టడి చేయాలి ఈ ప్రభుత్వం, లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది.
బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి.
బెల్ట్ షాపులు బాగా ఎక్కువయ్యి బజబజార్కి ఐదారు బెల్ట్ షాపులు, చిన్న చిన్న గల్లీలకు కూడా బెల్ట్ షాపులు ఎక్కువగా పెట్టడం వలన ఈరోజు బెల్ట్ షాపుల మీద జనం ఎక్కువగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బెల్ట్ షాపులను వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఎక్సైజ్ అధికారులు ఎక్సైజ్ అధికారులు.
ఎక్సైజ్ అధికారులు వెంటనే స్పందించి ఈ బెల్ట్ షాపుల మీద తగిన చర్యలు తీసుకొని అత్యధిక రేట్లకు అమ్మకుండా కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ బెల్ట్ షాపులను రద్దు చేసే వరకు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను వ్యవసాయ కార్మిక సంఘం Khammam డివిజన్ కార్యదర్శిని. ఈరోజు రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి మనకి కళ్ళకు గట్టినట్టుగా అవుపడతా ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, మొత్తంగా చూసుకున్నట్లయితే ఊరికి మూడు నాలుగు కిరాణం షాపులు పెడుతున్నారు. ఆ కిరాణం పేరుకి మాత్రమే కిరాణం, దాని వెనక నడిచేది మాత్రం లింకు బార్లు. ఈ లింకు మద్య మద్యం ఏర్లై పారుతున్నది. పల్లెలలో కూడా ఒకప్పుడు లేనటువంటి మద్యం ఈరోజు పల్లెలలో కూడా వ్యాపించి విచ్చలవిడిగా ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు ఎక్సైజ్ శాఖ కానీ చూస్తూ కళ్ళు మూసుకుంటుంది తప్ప ఈ మద్యం షాపుల మీద కానీ బెల్ట్ షాపుల మీద కానీ ఎటువంటి చర్య తీసుకున్నటువంటి పరిస్థితి మనకి అవుపడే పరిస్థితి లేదు. ఇవాళ మధ్యాహ్నం బారిన పడి చాలామంది యువతులు వయసులోనే తమ భర్తల్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి మనకి గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కూడా మద్యం విపరీతంగా ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఎన్నికలు వస్తున్న ఇంకా ఎక్కువ ఎన్నికలు వచ్చే టైంలో ఇంకెక్కువ అమ్ముతారు రాజకీయ నాయకులు.
రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ ఓట్లని పావులుగా ఓట్లు దండుకోవటం కోసం మద్యాన్ని పావులుగా ఎరవేసి ఓటర్లకి ఇవి రాజకీయ నాయకులు మద్యాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి మనకి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది.
మీ సొంత.
ఇటు దీని మీద కూడా ప్రభుత్వం తక్షణమే స్పందించి రానున్న ఎలక్షన్లో మద్యాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత కూడా ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ మీద ఉంది. కా గతంలో జరిగినటువంటి ఎలక్షన్లో చాలా ఎలక్షన్లో చూసాము, మద్యం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామాల్లో మద్యంకి బానిసై ఓటుని అమ్ముకున్నటువంటి ప్రజలు ఉన్నారు. అటువంటి ప్రజలకి మద్యమే ఎరవేస్తున్నటువంటి పరిస్థితి రాజకీయ నాయకులు కూడా చేస్తున్నారు. కావున ప్రజలు దాన్ని తెలివిగా గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ఎక్సైజ్ శాఖ కూడా దీని మీద స్పం తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకొని మద్యాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.